వెలుగు విఓఏల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, లేకుంటే పోరాటాన్ని ఉధృతం చేస్తామని వెలుగు విఓఏల ఉద్యోగుల సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు అల్లు మహాలక్ష్మి, సిఐటియు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సిహెచ్ అమ్మన్నాయుడు, పి తేజేశ్వరరావు అన్నారు. వివోఏల ఏడు నెలల బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని, మూడు సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని కోరుతూ ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం సిఐటియు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ వద్ద సామూహిక నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెలుగు వివోఏలు ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధానకర్తలుగా ఉన్నారని అన్నారు. అనేక రకాల పనులు చేయించుకుంటూ వివోఏల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఏడు నెలలుగా వేతనాలు ఇవ్వకపోతే వివోఏలు తమ కుటుంబాలను ఏ విధంగా పోషించుకోగలరని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అధికారంలోకి వస్తే వివోఏల మూడు సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేస్తామని, రాజకీయ వేధింపులు ఉండవని హామీ ఇచ్చిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం హామీ నేటికీ నెరవేర్చలేదని అన్నారు. కోర్టు ఉత్తర్వులు అమలు చేయాలని, అక్రమ తొలగింపులు, రాజకీయ వేధింపులు ఆపాలని డిమాండ్ చేశారు. జిల్లా స్థాయిలో జాయింట్ మీటింగ్స్ జరపాలని కోరారు. వివోఏల మెడపై కత్తిలా ఉన్న మూడు సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ తక్షణమే రద్దు చేసి వివోఏల ఉపాధిని కాపాడాలని కోరారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వివోఏలు ఈ రకంగా సామూహిక నిరాహార దీక్షలు దిగడానికి కారణమైనటువంటి కారణం ఈ రోజుకి మాకు ఏడు నెలలుగా జీతాలు పెండింగ్ ఉండడం వల్ల మా కుటుంబాలన్నీ కూడా అంధకారంలోకి వెళ్ళిపోయినాయి. మొన్న జరిగిన సంక్రాంతి పండుగ అంతటిలో కూడా మేము అందరం చీకట్లో కూడా జరుపుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మరి మాకు ఉద్యోగానికి గుదిబండలా తయారైనటువంటి కాలపరిమితి సర్క్యులర్, ఏ డిపార్ట్మెంట్కి ఏ ఉద్యోగస్తులు లేనటువంటి కాలపరిమితి అనేటటువంటి సర్క్యులర్ మాకు ఉంది. దాదాపు ఐదు సంవత్సరాలుగా మేము ఎంత పోరాటం చేసినా కానీ ఈ ప్రభుత్వం వస్తే మేము వెంటనే ఆ కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇంతవరకు రద్దు చేయకపోవడం కూడా చాలా బాధాకరం. అందుకని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. కానీ ఇప్పటికైనా సరే ప్రభుత్వం మా పట్ల సానుభూతిగా వ్యవహరించి మేము ఏవైతే చిన్న చిన్న డిమాండ్స్ మాకు ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్ని నెరవేర్చవలసిందిగా కోరుకుంటూ బకాయి వేతనాలను వెంటనే మాకు చెల్లించాలని కోరుకుంటూ నా
రాష్ట్ర వ్యాప్తంగా వివోఏలకి బకాయి పడ్డ ఏడు నెలల వేతనాలు వెంటనే చెల్లించాలని చెప్పి, కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని చెప్పి, అలాగే ప్రభుత్వం విఓఏల సమస్యల పట్ల నిర్లక్ష్యం వెంటనే వెన్నాడాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రేపు ఎల్లుండి అన్ని కలెక్టరేట్ల వద్ద కూడా సామూహిక దీక్షలు చేపట్టడం జరిగింది. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుంచి కూడా వేతనాలు చెల్లించకపోతే వివోఏల కుటుంబాలు ఎలా బ్రతకాలని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మీరు పనిచేస్తున్న ఉద్యోగులకి వేతనాలు ఇవ్వకుండా ఇది మంచి ప్రభుత్వాన్ని స్టిక్కర్లు వేసుకుంటే అది ఎవరి ప్రయోజనాలకి దోహదపడుతుందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే ఈరోజు కాలమతి కాలపరిమితి సర్క్యులర్ పెట్టి ఉద్యోగుల మీద మెడ మీద కత్తిలాగా ఈరోజు ఆ సర్క్యులర్ వేలాడదీసు వేధింపులు గురి చేస్తున్నారు. కాలపరిమితి సర్క్యులర్ కూడా వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలు కానీ పరిష్కారం చేయకపోతే ఈ మూడు రోజులు నిరవధిక ఈ సామూహిక దీక్షలతో పాటు అవసరమైతే సీఎం కార్యాలయం ముట్టడి కూడా చేపట్టవలసి ఉంటుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.